అచ్చట ఎహోవా ప్రభావము గలవాడై మన పక్షమున ఉండును అది విశాలమైన నదులును కాలువలను ఉన్న స్థలముగా ఉండును అందులో తెడ్ల ఓడ ఏదియు నడువదు గొప్ప ఓడ అక్కడికి రాదు యశయా ముప్పై అధ్యాయం ఇరవై ఒకటవ వచనం ఈ లోకంలో ఏదైనా గొప్ప విషయం ఉంటే దానికెన్నో ప్రమాదాలు ఆటంకాలు కూడా ఉంటాయి అయితే మన ప్రభువు ఎటువంటి ఆటంకాలు ప్రమాదాలు లేని విధంగా మనకు గొప్ప విషయాలను అనుగ్రహించగలడు ఒక పట్టణానికి మంచి విశాలమైన నదులు ఉంటే దానిమీదకు నౌకలు దాడి చేసే అవకాశం ఉంది అందుకే దేవుడు ఆ ఉపమానాన్ని ఉపయోగించి అందులో తెడ్ల ఓడ ఏదియూ నడువదు గొప్ప ఓడ అక్కడికి రాదు అని వాగ్దానం చేస్తున్నాడు ప్రభువు తన బిడ్డలకు ఒక గొప్ప బహుమానానిచ్చేటప్పుడు దానివలన వారికి ఎటువంటి నష్టం కలుగకుండా సహాయం చేస్తాడు ఆయన పరిపూర్ణమైన ప్రేమ స్థుతింపబడునుగాక ప్రభువా విశాలమైన నదిలాంటి గొప్ప ధనసమృిని నువ్వు నాకిస్తే లోకానుసారమైన మనస్సు లాంటి యుద్ధ నౌకలు దానిలో నుండి నా జీవితంలో ప్రవేశించకుండా కాపాడు నువ్వు నాకు మంచి ఆరోగ్యం సంతోషంతో నిండిన మనసు ఇస్తే రాబోయే ప్రమాదాలను పట్టించుకుని శరీర సంబంధమైన నిశ్చింత నిర్లక్ష్యం అనే ఓడదొంగలు నాలోనికి జొరబడకుండా కాపాడు ప్రపంచంలో అతి పెద్దదైన జర్మన్ రైన్నది అంత విశాలంగా నీ పరిశుద్ధ పరిచర్యలో నేను గొప్ప విజయాలు అనుభవిస్తే స్వాతిశయం దురహంకారం అనేవి నా సార్థకత్వం అనే మీదుగా ప్రయాణం చేసి నాలోనికి వచ్చేయకుండా కాపాడు సంవత్సరం వెంబడి సంవత్సరం నీ ముఖకాంతిని పొంది ఆ వెలుగులో అత్యధికంగా నేను ఆనందించాలి అదే సమయంలో నేను ఏనాడూ నీ దీన సేవకులలో ఏ ఒక్కర్నీ తూలనాడకుండా ఉండేలా సహాయించే మీద నాకున్న విపరీతమైన నమ్మకం అనే నదీ ప్రవాహాల మీదుగా నా స్వీయ పరిపూర్ణత గూర్చిన వృధాతిశయం అనే వడ రాకుండా అడ్డుకో ప్రభువా నన్ను ఐశ్వర్యవంతునిగా చేసే అనుగ్రహించు అయితే దాని మూలంగా దుఃఖంగాని పాపంగాని నాలోనికి రాకుండా కాపాడు